హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ సపోర్ట్ అనేది ఉంటే అనిత ఇంకా బాగుంటుందన్నమాట. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్, ఓకేనా? మన వీడియో ఏమంటే ఏం లేదు, ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా, ఎప్పటికి ఎండ్ అవుతుందో తెలియదు కానీ ఇదిగోండి, ఈరోజు దుర్గా ప్లేస్ ఖాళీగా ఉంది, అనగా దుర్గా బయటకు వెళ్ళిందనమాట. కామెంట్ అయితే వచ్చింది, ప్లీజ్ అక్క దగ్గరగా పెట్టి ఫిల్టర్ లేకుండా వీడియోస్ తీయద్దు అని. ఏండి ఏం తమ్ముడా అంత బాగలేదా నా ఫేస్? ఇప్పుడు ఫిల్టర్ ఏం లేదు చూడండి, ఫిల్టర్ ఏం లేదు. నేను ఎక్కువగా యూట్యూబ్లో వచ్చి ఫిల్టర్ అసలు యూస్ చేయను. చాయ్ పెట్టిన, చాయ్ తాగుదాం రండి. ఇదే మా చాయ్. లిప్టన్ వేసుకోవడము, ఉడికి నీళ్ళు కాంచి పోసుకోవడం, తాగడం. నాకు మా మేడంకి ఇద్దరికి చాయ్. చాయ్ తాగుతా కంటిన్యూ చేద్దామా? ఆ తమ్ముడికి పాపము అక్కలో ఏమనిపించిందో ఏమో, అక్క భయమేస్తుంది ఫిల్టర్ లేకుండా అయితే దగ్గరగా వీడియోస్ తీయద్దక్క అని. అంత భయం వేసిందా మరి? మరి అంత భయంకరంగా ఉన్నాను, నాకు నవ్వు వచ్చింది ఆ మెసేజ్ చదువుకుంటే. కోపం ఏం రాలేదు, అంటే ఎవరెవరి ఇష్టం వాళ్ళది కదా. నా ఇష్టం నాకు అంటే ప్రపంచంలో ఉండే ఆడవాళ్ళందరూ అనుకుంటారంట నాకంటే అందగత్తె ఇంకొకటి లేదు అనని. అలాగా నా అంతకు నేను బాగానే ఉండొచ్చు, నేను అందరికీ నచ్చాలని రూల్ లేదు కాబట్టి. అందుకు నేను ఆ తమ్ముడు కామెంట్ని విని కాదు చదువుకొని నవ్వుకుంటున్నా, ఓకేనా? అలా అండి, సాయంత్రం లాగు కంటిన్యూ అయితే అవుతుంది చూడండి. నేను ఉండేది ఇక్కడ, పైన దుర్గా ఉంటుంది కదా ఆ ప్లేస్లో, ఎప్పుడు అక్కడే ఉంటుంది, నేను అక్కడ ఉంటా. నా చార్జర్లు దుప్పటి అన్నీ అక్కడే ఉన్నాయి చూడండి. ఏం చేస్తున్నారు? ఈవినింగ్ చాయ్ తాగినారా? నేనైతే చాయ్ పెట్టుకొని వచ్చా, చాయ్ తాగాలి, ఓకేనా? ఈవినింగ్ చాయ్ స్టార్ట్ అయింది, మళ్ళీ రాత్రికి కలుసుకుందామే. రాత్రికి కలిసి నా దుర్గా బయటకు వెళ్ళింది, ఏమైనా తీసుకొని రా అని చెప్పా. దుర్గా ఏం తీసుకొని వస్తుందో ఆ తర్వాత ఆ వీడియో అనేది కంటిన్యూ అవుతుంది చూడండి, ఓకేనా? ఈరోజైతే నా డిన్నర్ దుర్గా బయటికి వెళ్ళిందని చెప్పాను కదా, దుర్గా నా కోసం అయితే ఏం తెచ్చిందో చూపిస్తానండి, చూసేద్దామా? తినేటప్పుడు గుర్తొచ్చిందనమాట. ఓకే, మన వాళ్ళతో షేర్ చేసుకుందాం అనిపించింది, అందుకే ఓపెన్ చేశానమాట వీడియో. ఏం తెచ్చిందో చూద్దామా? దుర్గా నా కోసము ఇదిగోండి చికెన్ ఫ్రైడ్ రైస్. ఈ నైట్ టైము మాల్యాలో తీసుకోవాలంటే ఎవరైనా సరే ఫ్రైడ్ రైస్ మాత్రమే బాగుంటుంది. ఇంకా బిర్యానీలు అవి అంటే వేస్ట్, అస్సలు బాగోదు, డబ్బులు ఎక్కువ. ఇది కూడా దినార్ నుసా ఏమో తెలియదు నాకు. ఇందులోకి వచ్చేసి చికెన్ ఫ్రైడ్ రైస్లోకి చికెన్ ఫ్రైడ్ రైస్ అండ్ కొంచెం సలాడ్, నిమ్మకాయ, క్యారు, అదే కుకుంబరు, కాసు ఎర్రగడ్డ. ఇవి వచ్చేసి చికెన్ షార్వా లాగా మసాలా కర్రీ. ఇంక ఇది వచ్చి మజ్జిగ, నా ఫేవరెట్ మజ్జిగ. రైతా, ఇట్లా అన్నంలోకి నాకు రైతా ఉంటే చాలు, ఇంకేం అవసరంలే. రైతా ఉంటే చాలు, అదే పెరుగు పచ్చడి ఉంటే చాలు. బిర్యానీలోకి కానీ దేంట్లోకైనా సరే నాకు చట్నీ కానీ కూర కానీ ఇట్లా ఏమంటారు దాల్చా ఇట్లాంటివంతా పెద్దగా నచ్చవు. ఉత్త పెరుగు పచ్చడి ఉంటే చాలు. ఇది పెరుగు పచ్చడి కూడా లేదు అంటే కొంచెం పెరుగు కొంచెం ఎర్రగడ్డ ఉంటే మస్త్ తినేస్తాను అనమాట. అలా ఇందులో అయితే ఈ శార్వా ఈరోజు కొంచెం బాగుందని ముందుగా ఫస్ట్గా ఒక చెంచా అయితే వేసుకొని తింటున్నాను అనమాట. మీరేం తిన్నారు? మేమైతే చికెన్ ఫ్రైడ్ రైస్ రాత్రిపూట దుర్గా తెచ్చిందనమాట. బయటికి వెళ్ళింది కాబట్టి తెచ్చింది, లేకపోతే నేను ఇంట్లోనే మామూలుగా ఇంట్లో అయితే ఎక్కువగా చేసుకుంటాంలేండి. ఈ మధ్య అన్నం ఏదన్నా కొంచెం ఎక్కువగా మిగిలిపోయినా అట్లా ఇట్లా ఉన్నా ఇంట్లోనే చేసేసుకుంటున్నా. అలా చూసారు కదా నా డిన్నర్ ఇది. మీరు కూడా తినండి, ఓకేనా? ఇదిగోండి మీకు, మీరు అయిపోయిన తర్వాతనే నేను. కారం కారంగా బాగుంటుంది. అందులోకి ఎర్రగడ్డ బాగా అనిపిస్తుంది అనమాట. ఎండ ఎక్కువ ఉందంట. మాడిపోయింది దుర్గా, అంటే బాగా నీరసపడిపోయింది. దుర్గా ఫోన్ కూడా కొనింది, కొత్త ఫోను. చూపిస్తాను రండి, చూడండి, కొత్త ఫోన్ కూడా చూపిస్తాను. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కొత్త రకం వంట అయితే స్టార్ట్ చేస్తున్నా. కొత్త రకం అంటే కొత్త రకం కాదులే, నేను చేయడం కొత్త, నేను చేయటము ఇదే ఫస్ట్ టైము. ఏంటంటే అదే రెండు చూపించేస్తా, ఎక్కువ బోర్ కొట్టించకుండా టక్ అని చూపించేస్తారండి. ఇదిగోండి ఇవేంటి చూడండి, ఏంటివో ఇవి. దోశ వేస్తున్నా వీటితో, కొర్రలు అంటారు వీటిల్ని.
కొర్రల దోశ వేద్దాము అని చాలా రోజుల నుంచి అలానే ఉన్నాయన్నమాట. దాంట్లోకి ఏం లేదు, ఉత్త ఉద్దిబేడలు అండ్ కొర్రలు, ఇవి రెండే. రాత్రి నానబెట్టా, ఇప్పుడు మిక్సీకి అయితే వేస్తున్నా. కడిగేసి ఎత్తుకొని వచ్చాను అనమాట. ఇప్పుడు మిక్సీకి అయితే వేసేస్తున్నా. ఈ మిక్సీ కూడా మేమే తెచ్చుకున్నాం. ఎప్పుడైనా దోశ ఇడ్లీ తినాలనిపిస్తే మిక్సీకి వేసుకుంటామన్నమాట. ఇప్పుడైతే ఇవైతే మిక్సీకి కొట్టేద్దాం విడివిడిగా, ఇవి విడిగా ఇవి విడిగా, ఎందుకంటే ఇవి చాలా సేపు పడతాయి, తొందరగా మెదగవు. అందుకని ముందు వేసేసుకొని తర్వాత ఇవి వేసి మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఇవి కడిగి పెట్టాను అన్న కదా, గాలించలేదన్నమాట. లాస్ట్లో వేసి చూస్తే ఇసుకంతా ఉంది. అంటే నాకు తెలీదు ఇవి గాలించి చేయాలా అని. నేను ఇంతకుముందు గాలించకుండా ఊరికే కడిగేసే చేసేసుకున్నా. ఎన్ని రాళ్ళు ఎన్ని పోయినాయో ఏం పడో కడుపులోకి తెలియదు. ఇప్పుడు చూస్తే అంతా రాళ్ళు వచ్చినాయి అనమాట కింద లాస్ట్లో. అందుకని గాలించుకుంటున్నా వీటిల్ని. ఇది గాలించేది అంటారనమాట. ఇట్లా అంటే ఇట్లా చేసుకుంటే కన్నా లోపల ఇసుక ఉంటుంది కదా, ఇసుక రాయి అట్లాంటివి ఏదైనా చిన్న చిన్నవి, అవి అడుగు నీళ్ళల్లో అయితే ఉండిపోతాయి. నేను సగమే ఉందన్నమాట, అందుకని మళ్ళీ ఇప్పుడు గాలించుకుంటున్నా. తినేసింటే ఎన్ని రాళ్ళు వెళ్ళిపోయిండో పొట్టలేకి కదా, కిడ్నీలలో రాళ్ళు అంటారు కదా, ఇట్లే వస్తాయో ఏమో. ఎప్పుడో చిన్నప్పుడు గాలించేదాన్ని ఇలాగా అన్నం కూర చేసేటప్పుడు నేనే. స్టోర్ బియ్యము మేము ఎక్కువ స్టోర్ బియ్యమే వాడేవాళ్ళం. మడి బియ్యం మాకు అంతగా వంట పట్టవు అనమాట. వడ్లు ఉంటే కూడా వడ్లు అమ్మేసి స్టోర్ బియ్యం కొనుక్కొని తినేవాళ్ళం. చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోయింది. ఏం వండుకున్నారండి, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? రొటీన్ అయిపోయినాయి వీడియోస్ అని అంటున్నారు. ఇంకేమో నేనైతే ఇంట్లో వీడియోసే పెడుతున్నా. ఈరోజు ఒక టెక్స్ట్ ఛానల్ అన్న చెప్పాడనమాట, వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొని వచ్చి మీ వీడియోస్లో పెట్టుకుంటే, లేదంటే వాళ్ళ వీడియోస్ డైరెక్ట్గా అప్లోడ్ చేసినా వాళ్ళ ఫొటోస్ వెనకాల పెట్టినా కానీ ఛానల్ అనేది మానిటైజేషన్ కట్ అయిపోతుంది అని. నిజమే అది, ఎందుకంటే నేను ఆ తింగర పని నేను చేశాను కాబట్టి నాకు బాగా అర్థమైంది. అంటే ఏదైనా అనుభవం వస్తే కానీ ఏది తెలియదు అనమాట. ఎన్ని మాటలు చెప్పినా మళ్ళీ మళ్ళీ అదే అడుగుతున్నారు అని అంటూ ఉన్నారు. వీటి పని చేసేసి మళ్ళీ వద్దామా?
చూడండి లాస్ట్లో ఎన్ని రాళ్ళు వచ్చాయో. గాలిస్తే ఇలా వస్తాయన్నమాట నీళ్ళు, రాళ్ళన్నీ. లేకపోతే ఇవన్నీ ఇప్పుడు నేను అలానే మిక్సీకి వేసేసింటే మొత్తం వెళ్ళిపోయింది పొట్టలకి, దోశలో ఇడ్లీలో. ఎప్పుడైనా కానీ ఇట్లా గాలించుకోవాలి. నేను చేసిన పొరపాటు మీరు చేయొద్దండి ఎప్పుడు కూడా. ఈ కొర్రలు, రాగులు, సద్దలు ఇలాంటివన్నీ బాగా గాలించుకొనే తినాలి అని నాకు ఇప్పుడు తెలిసింది. చిరుధాన్యాలు అంటారు కదా, ఇవన్నీ ఎట్లా అంటే కంకుల్లాగా కాసి వీటిని ఆరబెట్టి తొక్కిచ్చి కట్టెలతో కొట్టి రోడ్ల మీద ఆరబోసి అట్లా ఉంటాయి. కాబట్టి వీటిలో రాళ్ళు అవి ఎక్కువగా అనిపిస్తాయి అన్నమాట, ఇట్లా చిన్న చిన్న ఇసికే అట్లా. అందుకని బాగా గాలించుకొని చేసుకుంటే బాగుంటుంది ఒకటి రెండు సార్లు, సరేనా? నేనైతే ఇప్పుడు గాలించేసుకున్నా. నేను చేసినట్టు ఎవరు చేయొద్దండి. ఏదైనా కానీ గాలించుకొని చేసుకుంటేనే మేలు. లేకపోతే ఇప్పుడు అవంతా మీరు చూసారు కదా ఎంత రాళ్ళు ఉన్నాయో, చిన్న చిన్నవంతా ఇసుక ఇసుగ్గా ఉంది కదా, అలా ఉంటాయి. ఇంకైతే మిక్సీకి వేసేద్దామా. పిండి ఇలా కొట్టేస్తానండి, చూడండి ఎలా మెదిగిందో చూపిస్తాను చూడండి. ఇది కొర్రల పిండి, ఇది ఉద్దిపప్పు. ఇందులోకి ఇప్పుడు ఇంకొకటి కూడా కలుపుతున్నా చూడండి. ఇది వచ్చేసి రాగి పిండి, ఇంటికాడ నుంచి తెప్పించుకున్నాను అనమాట. ఇది రాగిపిండి. ఈ రాగిపిండి కూడా కొంచెం కలుపుతాను అనమాట ఈ కొర్రల్లోకి. ఇప్పుడు రాగిపిండి మన ఇంటికాడ నుంచి అయితే తెప్పించుకున్నా, అంటే ఇండియా నుంచి. ఈ పిండికి తగ్గట్టుగా వేసుకుని ఇది కూడా కొంచెం హెల్త్ కోసం, హెల్త్ కేర్, బియ్యం కాకుండా కలిపేసి ఈరోజు రేపు దోశకి బాగుంటుంది. ఇంతైతే వేసుకున్నా, ఒక 5-6 చెంచా ఇంతైతే వేసుకున్నా. ఇదిగోండి, ఇంక ఇందులోకి పన్నంటే పన్నంటుంది ఉద్దిపప్పు. మొత్తం ఉద్దిపప్పు, రాగిపిండి, కొర్రల పిండి మొత్తం వేసేసుకొని ఇంకా అంతా కలిపేసుకుంటే నీట్గా ఈరోజు దుర్గా లేదు, ఫోన్ పట్టుకొని కలుపుకోవాలంటే చూడండి డాన్స్ వేస్తుంది ఇది. ఒక నిమిషం మొత్తం కలిపేద్దాము. పిండి అయితే ఇలా కలిపేసుకున్నానండి చూడండి ఇలాగా. ఇంకా దీన్ని ఈరోజు నైట్ అంతా ఎక్కడైనా కొంచెం వేడిగా ఉండే ప్రదేశం పెడితే కొంచెం పొంగుతుంది. రేపు పొద్దున్నే దోశలకు రెడీ అయిపోతుంది. ఇది ఈరోజు చిన్న వీడియో. దీని వీడియో ఇంతకు ముందు కూడా ఉంది, అది కూడా అటాచ్ చేసి మొత్తం ఒక చిన్న వీడియో. ఓకేనా? బాయ్ అందరికీ.